మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పలు కాలనీల్లో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పర్యటించారు. ఈ సందర్భంగా జవహర్ నగర్లో ప్రభుత్వం నిర్మిస్తున్న వంద ఫీట్ల రోడ్డు నిర్మాణంలో తమ భూములు పోతున్నాయని బాధితులు ఈటల దృష్టికి తీసుకొచ్చారు. దీంతో ఎంపీ ఈటల రోడ్డు నిర్మాణాన్ని పరిశీలించి బాధితులకు న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం చెప్తున్నట్లుగా జవహర్ నగర్లో ఎవరూ అక్రమంగా గుడిసెలు ఏర్పాటు చేసుకోలేదని చెప్పారు. పేదల భూములను అభివృద్ధి పేరుతో లాక్కుంటే ఊరుకునేది లేదని ఎంపీ ఈటల స్పష్టం చేశారు.
జవహర్ నగర్ అరవై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం ఇక్కడ భూములు ఎక్స్ సర్వీస్ మెన్లకు ఇస్తే ఎక్స్ సర్వీస్ మెన్లు రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కలిసి ప్రభుత్వ అనుమతులతో లేఅవుట్లు చేస్తే రెక్కల కష్టం మీద బతికేటువంటి పేదవాళ్ళు అరవై గజాల నుంచి రెండు వందల గజాల వరకు స్థలాలు కొనుక్కున్నారు. ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నట్టుగా జవహర్ నగర్ అంతా కూడా ప్రభుత్వపరమైన భూమని అక్రమంగా గుడిసెలు వేసుకున్నారు, అక్రమంగా రేకుల షెడ్ వేసుకున్నారు భావన శుద్ధ తప్పు. మీ అందమైన నగరాలకు, మీ అందమైన రోడ్లకు మేమేం వ్యతిరేకం కాదు, కానీ మా బతుకులు ఛిద్రం చేసి మా బతుకులు ఛిద్రం చేసి రంగుల ప్రపంచాన్ని ఆవిష్కరిస్తా అంటే మేము చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము బిడ్డ. కేర్ఫుల్గా ఉండండి. ఇలా అధికారులు పైన చెప్పంగానే బానిసలాగా ఊరికొచ్చి బెదిరిస్తే మాత్రం పిచ్చి పిచ్చి వేషాలతో మాత్రం మంచిగుండదు. నేను కలెక్టర్తో మాట్లాడే ప్రయత్నం చేస్తా. ఈ రోడ్డు ఎవరికి కింద వస్తుందో వాళ్ళతో మాట్లాడే.